పరిశుద్ధాత్ముడా నా జీవనాదుడా, నీ వరములతో నన్ను నింపుమా. పరిశుద్ధాత్ముడా నా జీవనాదుడా, నీ వరములతో నన్ను నింపుమా. శాంతి నొసగువాడా, జయమునిచ్చువాడా, శాంతి నొసగువాడా, జయమునిచ్చువాడా, నీ బలమైన శక్తితో నన్ను నడిపించుమా. నీ బలమైన శక్తితో నన్ను నడిపించుమా. ఆదరణకర్తవై నాకు తోడుండుమా, సత్యస్వరూపుడవై నన్ను మార్చుమా. ఆదరణకర్తవై నాకు తోడుండుమా, సత్యస్వరూపుడవై నన్ను మార్చుమా. నా తప్పులను సరిచేయుము, నా తలంపులను పవిత్రపరచుము, నా మార్గమును సరళం చేయుము, నా ప్రతి అడుగును సంరక్షించుము. నన్ను ప్రార్థనలో బలపరచుము, బలపరచుము, సత్యమునకు సాక్షిగా నన్ను మలచుము, నన్ను మలచుము, నన్ను మలచుము. ఆదరణకర్తవై నాకు తోడుండుమా, సత్యస్వరూపుడవై నన్ను మార్చుమా. ఆదరణకర్తవై నాకు తోడుండుమా, సత్యస్వరూపుడవై నన్ను మార్చుమా.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారం కలుగుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం కలుగుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారం కలుగుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం కలుగుగాక.
తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి. దేవా, నీ వాక్యముల పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అని మీరు అంటూ ఉన్నారు. మీ వాక్యాన్ని ఆలకించడానికి సిద్ధపడుతూ ఉన్నాం. దీవించి ఆశీర్వదించండి. దేవా, సుదూర ప్రాంతం నుండి మీ కుమారులు, మీ అభిషిక్తులు దేవా ఐసాకి స్వామిని నడిపించే ప్రభు మీకు వందనాలు, స్తోత్రాలు. వారిని దీవించండి, ఆశీర్వదించండి. దేవా, ఇప్పుడు మేమందరం కూడా మీకు స్తుతి ఆరాధన చేయబోతూ ఉన్నాం. కొద్దిసేపు ఇశ్రాయేలు ప్రజల స్తుతి గీతముల పైన, స్తుతుల పైన ఆసీనుడైన దేవా మీకు వందనాలు. ఈ రోజు మా స్తుతుల మీద కూడా ప్రభా మీరు ఆశీనులు అవ్వండి, మాకు దీవెనలు దయచేయండి. ఇదిగో మా తండ్రి, మేమందరం కూడా మా హృదయాన్ని పరి పరిశుద్ధపరచుకోవడం కోసం, పాప సంకీర్తన కోసం సిద్ధపడుతూ ఉన్నాం. పవిత్ర గురువులు సిద్ధంగా ఉన్నారు, దీవించి ఆశీర్వదించమని మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.
ఈ తపాకాలంలోని ఎక్కువగా మనము పరివర్తన గురించి మాట్లాడుతూ ఉంటారు, పరివర్తన గురించి వింటూ ఉంటారు. కానీ విని విని మనకు ఒక్కొక్కసారి విసుగొస్తూ ఉంటది. అందుకని యాకోబు గారు అంటూ ఉన్నారు, ఏమని అంటున్నారంటే, నా సోదరులారా, మీరు పలు విధములైన పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు మిమ్ము మీరు అదృష్టవంతులుగా ఎంచుకొనుడు. ఎట్లనా మీ విశ్వాసము అట్టి పరీక్షలను ఎదుర్కొనుట వలన మీకు సహనము చేకూరును. కానీ మీ సహనము విఫలము కాక తుది వరకు మేము తీసుకుని పోవునట్లు చూసుకొనుడు. అప్పుడు మీరు ఏ కొరతయు లేక పరిపూర్ణులుగా సమగ్రతను పొందగలరు. మనము ప్రార్థన చేసేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో సహనాన్ని కోల్పోతూ ఉంటాం. నేను అడుగుతూ ఉన్నాను, దేవుడు ఇవ్వట్లేదు. నేను గుడికి వెళ్తూ ఉన్నాను, దేవుడు నన్ను నా ముఖం చూడట్లేదు. దేవుడితో చెప్తూ ఉన్నాను, ఆయన నన్ను లెక్క చేయట్లేదు. దేవుడితో ఎన్ని అర్పణలు ఇచ్చినా గాని, ఎన్ని కానుకలు ఇచ్చినా గాని, ఇదిగో దేవుడి గురించి ప్రతిసారి కూడా నేను అందరితో చెప్తున్నా గాని, చివరికి నాకు దేవుడు ఏమి శాంతిని సమాధానమును నా పనులను పరిపూర్ణంగా నెరవేర్చట్లేదు అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ యాకోబు గారు చెప్తున్నారు, చివరి వరకు నీవు సహనమును నిలబెట్టుకోం చివరి వరకు కూడా. యేసు ప్రభు యొక్క జీవితంలో మనం చూస్తున్నాం ప్రియమైనటువంటి బిడ్డలారా, అనేక విధాలుగా ఆయన పరీక్ష పరీక్షింపబడ్డాడు. ఏ పని చేసినా గాని, అడుగు అటు ఇటు కలిపినా గాని ఆయనను ఎప్పుడు కూడా ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వీళ్ళందరూ కూడా ఆయన్ని సూదులతో గుచ్చినట్టుగా మాటలను తనపైకి విసురుతూ ఉండేవాడు. అయినా గాని సహనాన్ని కోల్పోకుండా దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతులను స్తోత్రములను చెల్లించుకుంటూ ఆయనను ఆశ్రయించిన వారిని ఆశ్చర్యపరిచాడు ఆ ప్రభు. ఆయన సన్నిధికి వచ్చి అడిగిన వారిని అందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చాడు ఆ ప్రభు. తన చూపు చూస్తే చాలు చల్లగా బ్రతుకుతాడు అని ఆశపడిన ప్రతి బిడ్డకు కూడా శాంతి సమాధానాలు ఇచ్చాడు ఆ ప్రభు. మరి నీ జీవితంలోను నా జీవితంలోను మనము లెక్కగట్టలేనటువంటి ఎన్నో అద్భుతాలు చేశాడు క్రీస్తు ప్రభు. ఆయన శరీర రక్తాలను అనునిత్యం మనకి ఇస్తూ. కాబట్టి మనందరం కూడా ఇప్పుడు ఆ ప్రభువుకి ఆయన చేసిన ప్రతి మేలులకు, మన జీవితంలో ప్రభు మనకి ఇచ్చినటువంటి అద్భుతాలకు, ఆయన చేసిన ఆయన చూపించినటువంటి కృపలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైనటువంటి బిడ్డలారా, యేసు ప్రభు తండ్రి దేవునితో పవిత్రాత్మతో కలిసి అనునిత్యము కూడా మనతోనే ఉంటూ మన అవసరాలు తీరుస్తూ, మనకు ఆరోగ్యాన్ని ఇస్తూ, మన పనిపాట్లు యందు మనకు తోడుగా నీడగా ఉంటూ, మనల్ని నడిపిస్తూ, మన పక్షమనే ఉంటూ శత్రువు అయినటువంటి సైతానుతో అనుక్షణం కూడా యుద్ధం చేసి నిన్ను నన్ను సంరక్షిస్తూ ఉన్నాడు ఆ క్రీస్తు ప్రభు. కాబట్టి ఇప్పుడు ఆ ప్రభువుకి మనము స్తుతులను చెల్లించుకుంటూ మరి ఆయనను ఆరాధిద్దాం. నేను ఒక్కడే ఉన్నానంటే అది నీ కృపే ప్రభు అంటూ ప్రభుకి స్తుతులు చెల్లించుకుందాం.
మెరుపుల వోలె ఉరుముల వోలె స్తుతి గీతములు హల్లెలూయా. మెరుపుల వోలె ఉరుముల వోలె స్తుతి గీతములు హల్లెలూయా. స్తుతి స్తోత్రములు హల్లెలూయా. వందన గీతం హల్లెలూయా. స్తుతి స్తోత్రములు హల్లెలూయా.
వందన గీతం హల్లెలూయా. ఆబేలు తన జీవితంలో చేసినటువంటి అద్భుతాలకు దేవునికి కృతజ్ఞత తెలియపరుచుకుని స్తుతి స్తోత్రములు అర్పించాడు. ఆత్మవందనం హల్లెలూయా, తండ్రి వందనం, యేసువ వందనం, ఆత్మ వందనం హల్లెలూయా, స్తోత్రములు హల్లెలూయా, వందన గీతం హల్లెలూయా, స్తుతి స్తోత్రములు హల్లెలూయా, వందన గీతము హల్లెలూయా.
ఆరాధన నీకే నా దేవా, నా ఆనందము నీవే నా ప్రభువా. ఆరాధన నీకే నా దేవా, నా ఆనందము నీవే నా ప్రభువా. నీ కృపలో నన్ను నడిపించినావు, నీ దయతో నన్ను ఓదార్చినావు. నీ కృపలో నన్ను నడిపించినావు, నీ దయతో నన్ను ఓదార్చినావు. ఆరాధింతును నిన్నే నా యేసయ్యా, స్తుతి స్తోత్ర మహిమ నీకేనయ్యా.